మీనా గాజులు దొంగతనం చేసింది ప్రభావతి అని తెలుసుకుని మీనాకి క్షమాపణ చెప్పమన్న సత్యం. ప్రభావతి తన గాజుల్ని మీనా మీద విసిరి కొట్టడంతో ప్రభావతితో మాట్లాడడం మానేసిన సత్యం. అసలు ఇంతకు ఏం జరిగింది, ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుశీలమ్మ పుట్టినరోజు అయిపోయి సుశీలమ్మ ఇంటికి వెళ్ళిపోయాక బాలు అయితే నగల్ని మీనాని తీసుకురమ్మని చెప్తాడు. మీనా లోపలికి వెళ్ళి నగలు తీసుకొచ్చి బాలుకిస్తుంది. రే ఏంట్రా ఎక్కడ పరుస్తున్నావు, బంగారం ఎక్కడ పరుస్తున్నావేంటి? ఈ బంగారం తీసుకెళ్ళిన నాన్న మొన్న షాప్కి తీసుకువెళ్తే ఆ షాపోడు పోలీసుల్ని పిలుస్తానన్నాడు. ఏ ఎందుకురా అని సత్యం అడుగుతుంటే, ఇవి గిల్ట్ నాన్న, మొత్తం కవరింగ్ నగలు నాన్న అని చెప్పి బాలు చెప్పడంతో ఏంటి కవరింగా అని చెప్పేసి ఇంకా సత్యం అయితే నగలు చూస్తాడు. ఇక ప్రభావతి ఏం పట్టనట్టు సైలెంట్గా అలా కూర్చుని ఉంటుంది. నాన్న నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే గొడవ చేయకుండా అందరినీ ఇంట్లో ఉండి చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఇంటికి పెద్ద, అందరినీ అడగాల్సింది మీరే కాబట్టి మీకే హక్కు ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నాను అని బాలు అంటుంటే, ఏ ప్రభా ఏంటి నీ దగ్గరే ఉండాలి కదా నగలు? అవును నా దగ్గరే ఉండాలి, కానీ నేనే మార్చానని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? నేనైనా మారుస్తాను, దాని నగలు నాకేం అవసరమని ప్రభావతి అంటుంటే, మరి నువ్వు కాకపోతే ఇంకెవరు మారుస్తారు, నీ దగ్గరే కదా ఉన్నా ఎన్ని రోజులు అని ప్రభావతిని అంటాడు సత్యం. ఏమో అది మెల్లో వేసుకుని తిరిగింది, తర్వాత తీసిన ముఖం మీద కొట్టింది, అవి తీసుకెళ్ళి అలాగే బీరువాలో పెట్టేశాను. ఏమో అది నాకు గిల్ట్ నగలు ఇచ్చిందేమో, అవి ఆల్రెడీ అమ్మేసుకుని ఆ డబ్బులు వాళ్ళ అమ్మగారికి ఇచ్చేసి తనే ఆ నగలు తీసి మళ్ళీ నాకు ఇచ్చేస్తే పని అయిపోతుందని చెప్పేసి గిల్ట్ నగలు ఇచ్చిందేమో, ఎవరికి తెలుసు అని ఇక ప్రభావతి అంటుంటే మీనా ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. అత్తయ్య ఏంటత్తయ్య మీరు మాట్లాడేది, మా అమ్మ నా దగ్గర నుంచి రూపాయి ఆశించదు, మీరు చెప్పినట్టుగా నేను మా అమ్మకి ఇచ్చుంటే బామ్మగారి పుట్టినరోజుకి మా అమ్మ చాలా గ్రాండ్గా ఇద్దును, కానీ ఎందుకు ఇవ్వలేదు? మా అమ్మ దగ్గర అలాంటి గుణం లేదు, వేరే వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకునే గుణం అస్సలకి లేదు మా అమ్మ దగ్గర అని మీనా అంటుంటే, ఏమో అప్పుడు మీ తమ్ముడిని ఒకసారి జైల్లో పెట్టారు కదా, మీ తమ్ముడిని విడిపించడానికి నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చావేమో ఎవరికి తెలుసు అని ప్రభావతి అంటుంటే, ఏయ్ ప్రభా ఏంటా మాటలు? అంతేనండి, ఇప్పుడు తను శబదాలు చేసింది కదా ఆయన వచ్చేదాకా వేసుకోనని, ఇప్పుడు వేసేసుకుందా నగలు, అవి గిల్ట్ నగలని చెప్పేసి నాకు ఇచ్చేసిందేమో ఎవరికి తెలుసు అని ప్రభావతి అంటుంటే ఇక మీనా ఏడుస్తూ ఉంటుంది. ఏ మీనా నువ్వేడకు, నాన్న ఈ విషయం తేలాల్సింది నువ్వే, ఇలా అందరి మీదకి గెంటుతున్నారు, ఎవరు తీసారో తెలియదు కానీ అని బాలు అంటుంటే, అంకుల్ ఇదంతా కాదు, ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్పి శృతి అంటుంటే, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎందుకు అని మనోజ్ అడుగుతుంటే, ఏరా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంది నువ్వే కదా, ఏం నువ్వు కావాలని నువ్వేనా తీసింది నగలు అని బాలు అడుగుతుంటే, నేనేం తీయలేదు అంటే ఇంట్లో గొడవలు పోలీస్ స్టేషన్ దాకా ఎందుకని చెప్పేసి వద్దంటున్నాను అంతే అని మనోజ్ అంటుంటే, లేదు నాన్న, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని ఇక బాలు అంటుంటే సరే చూద్దాము, ఈ విషయం ఇక్కడితో వదిలేయండి, మనం కనుక్కుందాం ఎలాగోలాగా అని ఇక సత్యం చెప్పడంతో ఇక బాలు సైలెంట్గా ఉంటాడు. ఇక కిచెన్ రూమ్లోకి వెళ్ళి బాధపడుతుంటే మీనా బాలు వెనకాతలే వెళ్ళి, మీనా నువ్వేం బాధపడకు, ఎవరు తీసి ఎవరు తాకట్టు పెట్టారో నేను మొత్తం అన్నీ తెలుసుకుంటాను, నువ్వు బాధపడకు, అందుకే ఆ రోజే చెప్పేద్దామని చెప్పి అన్నాను, నువ్వే బామ్మగారి పుట్టినరోజు అది ఇది అని చెప్పేసి ఆపేశావు, ఇప్పుడు చూసావా వాళ్ళకి అదే సాకు దొరికింది, నీ మీద గంటడానికి ఇంచెక్కడగా చూస్తున్నారు, మా అత్తయ్య మా బావ ఇది అది అన్నావు, ఇప్పుడు చూసావా ఏమైందో అని ఇక బాలు మీనాని అంటుంటే ఇక మీనా అలా చూస్తూ ఉండిపోతుంది. మీనా ఏడవకు మీనా, నేను చెప్తున్నాను కదా, నేను కనిపెడతాను, బాధపడకు అని బాలు చెప్పడంతో ఇంకా ధైర్యం తెచ్చుకుంటుంది మీనా. ఇక బాలుకి ఫోన్ వస్తుంది. రాజేష్ ఫోన్ చేయడంతో చెప్పరా రాజేష్. ఏం లేదురా, నాకు మావిడ ఫ్రిడ్జ్ కొనమని తినేస్తుంది, ఫ్రిడ్జ్ కోసం వెళ్తున్నాను, కొంచెం నాతో తోడు రావా అని చెప్పేసి రాజేష్ అంటుంటే సరే వస్తున్నానుండ్రా అని ఫోన్ కట్ చేసి ఇక మీనాకు చెప్పేసి బయలుదేరుతాడు బాలు. చెప్పరా ఎక్కడికి వెళ్దాము, ఇక్కడ కొత్తగా పెట్టారంటరా, తక్కువ రేటుకి ఇస్తున్నారంట, అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం పదా అని ఇక బాలుని తీసుకుని ఒక ఫర్నిచర్ షాప్కి వెళ్తారు. సార్ మాకు ఫ్రిడ్జ్ కావాలి సార్. అవునా, ఇగోండి మీకు ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్ ఫ్రిడ్జ్లు ఉన్నాయి, మీకు ఏది కావాలో తీసుకోండి, అన్నీ న్యూ మోడలే అని చెప్పేసి ఇక షాప్ ఓనర్ చెప్పడంతో అవునా thank you sir అని చెప్పేసి ఇక ఫ్రిడ్జ్ చూస్తూ ఉంటాడు రాజేష్. రే నాకు ఇది బాగా నచ్చిందిరా, ఇది తీసుకుందాం, ముందుకుని డబ్బులు ఇచ్చేసి వెళ్దాము, తర్వాత ఫ్రిడ్జ్ ఇంటికి తీసుకొచ్చాక మొత్తం డబ్బులు ఇద్దాము అని రాజేష్ అంటే సరే అదే చేయరా అని బాలు చెప్పడంతో ఇక ఓనర్ దగ్గరికి వెళ్ళి సగం డబ్బులు ఇస్తాడు రాజేష్. డెలివరీ చేశాక మిగతా డబ్బులు ఇస్తారు కదా సార్? ఖచ్చితంగా ఇస్తాను, డెలివరీ చేసేయండి అని తోటి సరే అని ఇక బాలు రాజేష్తో బయలుదేరుతుంటే అప్పుడే పోలీసులు లోపలికి వచ్చి మీ అందరిని అరెస్ట్ చేస్తున్నాను పదండ్రా అని ఇక షాప్ ఓనర్ని అందులో స్టాఫ్ని అరెస్ట్ చేస్తుంటే సార్ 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 ఏమైంది సార్, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? వీళ్ళు దొంగ సామాన్లు తెచ్చి అమ్ముతున్నారు, బయట మోసం చేసి ఆ సామాన్లు కొనుక్కొని ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు అని పోలీసు చెప్పడంతో రేయ్ నా డబ్బులు నాకు ఇవ్వరా, నా డబ్బులు నాకు ఇవ్వరా అని రాజేష్ ఇక ఓనర్ వచ్చి కాలర్ పట్టుకుంటే రే వీళ్ళకి ఇందులో సంబంధం ఉందేమోరా, వీళ్ళని కూడా అరెస్ట్ చేయ అని చెప్పి ఇక బాలుని రాజేష్ని కూడా అరెస్ట్ చేస్తారు. సార్ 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 మేము చేసింది మేమేం కాదు సార్, మేము కొనుక్కోవడానికి వచ్చాం సార్. మీరు కొనుక్కోవడానికి వచ్చారో లేకపోతే ఇక్కడ పనిచేస్తున్నారో స్టేషన్కి వెళ్ళాక తెలుసుకుందాం పదండి అని ఇక లాకప్లో వేస్తారు వీళ్ళందరినీ. అప్పుడే పోలీసులు ఇంకా మనోజ్కి ఫోన్ చేసి, మనోజ్ ఇలా దొరికారు, ఒకసారి వచ్చి కన్ఫర్మ్ చేస్తావా, వీళ్ళు కాదని సామాన్లు ఏం పోయినాయో కూడా చెప్పాలి అని పోలీసు చెప్పడంతో వస్తున్నాను సార్ అని మనోజ్ ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇదిగో వీళ్ళేనా నీ దగ్గర దొంగతనం చేసి డబ్బులు దొంగ నోట్లు అని చెప్పి తీసుకువెళ్ళిపోయింది వీళ్ళేనా అని పోలీసు అడగడంతో అవును సార్ వీళ్ళే అని మనోజ్ చెప్తాడు. సరే ఏమేం పోయినాయో చెప్పు అని పోలీసు అనగానే ఏంటిది మనోజ్ గడి వాయిస్లా ఉందని లోపల నుంచి బాలు చూసి అమ్మని అమ్మ ఇదేంటి వీడొచ్చాడు, ఎందుకైనా మంచిది వీడియో తీద్దామని ఇక లాకప్లోంచి ఫోన్ తీసి వీడియో తీస్తాడు మనోజ్ని.
సార్ 4 టీవీలు, 4 ఏసీలు, 4 ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ పోయినాయి సార్. మొత్తం ఎంత సరుకు పోయిందమ్మా? 4 లక్షలు సంబంధించి సరుకు పోయింది సార్. ఎలాగోలా తెచ్చి కట్టాల్సి వచ్చింది, చాలా కష్టపడి కట్టాను సార్ అని మనోజ్ చెప్పడంతో, సరే వీళ్ళ మీద కేసు ఫైల్ చేస్తున్నాను, నువ్వు వెళ్ళు, వీళ్ళతో ఎలాగైనా నీకు ఇప్పిస్తాను అని పోలీసులు చెప్పడంతో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్. రేయ్ ఇదేంట్రా మీ అన్నయ్య ఏంటి ఇలా చెప్తున్నాడు? ఏమోరా నాకు తెలీదు. అంటే 4 లక్షలు అంటున్నాడు, ఖచ్చితంగా మీనా నగలు అమ్మితే 5 లక్షలన్నా వస్తాయి. పార్లర్ అమ్మ ఇంట్లో 1 లక్ష రూపాయలు లాభం చూపించింది, మిగతా 4 లక్షలు ఇక్కడ కట్టేశాడు, అంటే ఇవే ఖచ్చితంగా వీడే చేసి ఉంటాడు అని ఇంకా బాలు అయితే రాజేష్తో అంటూ ఉంటాడు. ఇంకా జైల్లో ఉన్న వాళ్ళ కోసం కొంతమంది వచ్చి ఇక బెయిల్ ఇప్పించడంతో బాలుని రాజేష్ వీళ్ళ మనుషులు కాదని తెలుసుకుంటారు పోలీసులు. సరే మీరు వెళ్ళిపోండి అమ్మా, సారీ అని చెప్పి ఇక బాలుకి రాజేష్కి సారీ చెప్తారు పోలీసు. సరే సార్ కొంచెం చూసుకుని అరెస్ట్ చేయండి, మేము అక్కడికి కొనుక్కోవడానికి వెళ్ళాము, కొత్త షోరూమ్ తగ్గిస్తున్నారని వెళ్ళాము, మీరు అరెస్ట్ చేస్తే ఎలా సార్ అని బాలు అంటుంటే, సారీ చెప్పాను కదమ్మా ఇక మీరు వెళ్ళొచ్చు అని పోలీసు చెప్పడంతో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు రాజేష్ మరియు బాలు. ఇక బాలు ఇంటికి వచ్చి, నాన్న నీకు ఒక సినిమా చూపించాలి. ఏరా ఏం సినిమారా? ఉండు, చాలా పెద్ద మంచి సినిమా, చాలా ట్విస్టులు ఉంటాయి ఇందులో, షాక్ అయిపోతారు మీరు అని బాలు అంటుంటే, ఇక సరే పెట్టరా, ఇంట్లో వాళ్ళందరినీ పిల్లలు అన్న, అందరూ రండి ఇంట్లో వాళ్ళందరూ అని చెప్పేసి బాలు సత్యం పిలుస్తుంటే అందరూ వస్తారు. ఏంటి ఇప్పుడు పిలిచావు, ఏం సినిమా పెడుతున్నావు అని రవి అడుగుతుంటే, ఏదో సినిమా లేరా, ముందు చూద్దుగా నుండి షాక్ అయిపోతావు నువ్వు అని ఇక పెట్టి ల్యాప్టాప్లో పే చేస్తాడు బాలు. ఇక మనోజ్ వీడియో కనిపించడంతో ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా మనోజ్ ఏంటి ఏం చేస్తున్నావు పోలీస్ స్టేషన్లో అని ప్రభావతి అడుగుతుంటే, ఉండు ఇంకా ఉంది, వాడు ఏం చేశాడో ముందు లాస్ట్లో వినండి అని మనోజ్ గురించి చెప్తాడు బాలు. సరే వింటాము అని ఇక మొత్తం వింటారు ఇంట్లో వాళ్ళందరూ. ఎది వాడికి ఇప్పుడు ఈ 4 లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయో అడగండి, వాడికి అసలు లాస్ ఎలా వచ్చిందో అడగండి, ఆ లాస్ ఎలా కంప్లీట్ చేసి పూర్తి చేసి ఏం చేశాడో అడగండి అని బాలు అంటుంటే, ఏరా మనోజ్ కంపెనీలో లాస్ వచ్చిందా, ఎందుకు ఏమైంది అని సత్యం అడుగుతుంటే, నాన్న అది ఫర్నిచర్ తీసుకుని వెళ్ళిపోయారు, తర్వాత దొంగ నోట్లు అని చెప్పేసి అది కూడా పట్టుకెళ్ళిపోయారు నాన్న, అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అవునా అంకుల్, మరి 4 లక్షలు ఎలా కట్టారు, ఎక్కడి నుంచి వచ్చాయి అడగండి అని శృతి అంటుంటే, అబ్బా డబ్బులమ్మా నువ్వు నాకే సపోర్ట్ చేస్తున్నావు కదా, చాలా thanks నాన్న, అడుగు నాన్న అడుగు అని బాలు అంటుంటే, అవునా 4 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టావురా, రే పాపిష్టోడా పాపిష్టోడా అని చెప్పేసి ఇక ప్రభావతి మనోజ్ని కొడుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి తెచ్చావురా, ఎవరి ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చావురా అని కొడుతూ కొడుతూ హింటిస్తుంది ఇక ప్రభావతి. ఆ హింటితో, నా పార్క్ ఫ్రెండ్ నాన్న, వాడిని అడిగి అప్పు తీసుకున్నాను 4 లక్షలు, డీలర్స్కి కట్టకపోతే నా పరువు పోతుంది, నెక్స్ట్ నుంచి వాళ్ళు నాకు సరుకు ఇవ్వరని చెప్పేసి వాడి దగ్గర అప్పు చేసి డీలర్స్కి కట్టాను నాన్న అని మనోజ్ అబద్ధం చెప్తాడు. ఇక సత్యంతో ప్రభావతి కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతుంది. బాలుకి డౌట్ వచ్చి అలా చూస్తూ ఉంటాడు ప్రభావతిని మరి మనోజ్ని. సరే జాగ్రత్తగుండు, అంత పెద్ద కంపెనీ పెట్టావు, ఎలా నడపాలో కూడా తెలియట్లేదా నీకు, జాగ్రత్తగా చూసుకో, ఎవరు మంచోళ్ళో ఎవరు దొంగ నోట్లు ఇచ్చేవాళ్ళో చూసుకుని తీసుకో అని ఇంకా సత్యం చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా కిచెన్ రూమ్లో వంట చేస్తుంటే, ఏంటండి ఎలా ఉన్నారు? ఏం లేదు మీనా, నాకు డౌట్ కొడుతుంది. నీ నగలు ఆ రోజే పోయాయి, వీడికి కూడా లాస్ ఆ రోజే వచ్చింది, ఆ రోజే వెళ్ళి డబ్బులు కట్టేశాడు. వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి వెళ్ళి కనుక్కోవాలి, మొత్తం అసలు ఎక్కడ మొదలైందో తెలుస్తుంది అని బాలు అంటుంటే, సరే వెళ్ళి కనుక్కోండి నేను కూడా వస్తాను అని ఇక మీనా కూడా వస్తుంది. నువ్వెక్కడికే? పూలు కొనుక్కోవాలండి దారిలో. సరే పద అయితే అని ఇక బాలు మీనాని పూల షాప్ దగ్గర దింపేసి బాలు అయితే పార్క్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. సార్ సార్ నన్ను గుర్తుపట్టారా? ఎవరు సార్ మీరు? గుర్తుపట్టలేదు. అయితే గుర్తుపట్టు ఉండరులేండి, ఇప్పుడు దాకా నన్ను ఎప్పుడు చూసుండరు. నాకు 2 లక్షలు అప్పు కావాలి సార్. 2 లక్షలు అప్ప? 2 లక్షల అప్పు ఎవరికి ఇవ్వను నేను, లక్ష మించి దాటి ఎవరికి ఇవ్వను నేను అని మనోజ్ ఫ్రెండ్ అంటుంటే, అదేంటి సార్ మా ఫ్రెండ్ మనోజ్ గాడికి 4 లక్షలు ఇచ్చారంట మీరు? మీ ఫ్రెండ్ మనోజ్ గాడా? ఎవరు? ఆ సోడా బుడ్డి కళ్ళేసుకుని ఉంటాడు వాడా? అవును సార్, వాడికి అసలు నేను 10,000 కూడా ఇవ్వను. ఒకసారి 10,000 తీసుకుని 4-5 నెలలు తిప్పించుకున్నాడు, ఇంకా వాడికి ఇవ్వడం మానేశాను అని ఇక పార్క్ ఫ్రెండ్ చెప్పడంతో, ఆహా మనోజు ఇక్కడ కూడా తీసుకోలేదు అంటే నువ్వు అబద్ధాలు చెప్పావని నాకు అర్థమవుతుంది అని మనసులో అనుకుంటాడు బాలు. సరే సార్ thank you sir అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే బాలు, ఏరా డబ్బులు వద్దా? వద్దు వద్దు సార్, మీ దగ్గరే ఉంచుకోండి, నాకు 2 లక్షలు కావాలి, మీరు ఇవ్వనన్నారు కదా, నేను వేరే వాళ్ళ దగ్గర అడుగుతానులే అని ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే వెళ్ళి అడుగు అయితే అని ఇక పార్క్ అబ్బాయి తన పని తను చేసుకుంటాడు. ఇక బాలు మీనా దగ్గరికి వెళ్ళి, మీనా ఇట్రా అని మీనాని పక్కకు లాగి తీసుకువచ్చి, ఏంటండి ఏమైంది అని మీనా అంటుంటే, ఏం కాదు పార్క్ ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానని చెప్పాడు కదా, వాడి దగ్గర అసలు వాడు అప్పే తీసుకోలేదంట అని బాలు చెప్తుంటే, అవునా మరి ఆ 4 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాడండి? ఏం మొద్దు, ఇంకెక్కడి నుంచి తెచ్చి కడతాడే, నీ నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బులతో కట్టేశాడు. ఆ మాత్రం అర్థం కావట్లేదా నీకు? కానీ నా నగలు తీసుకునే అంత ధైర్యం ఆయనకి ఎక్కడదండి? ఆయనకి ధైర్యం వచ్చిందా మా అమ్మాయి తీసేసింది ఎవరికి తెలుసు, నిజాలన్నీ అదే బయటపడతాయి, నువ్వు కంగారు పడకు అని బాలు చెప్పడంతో సరేనండి అని మీనా అంటుంది. మరి ఇప్పుడు ఆ నిజం బయటపడడం ఎలాగా? నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను వస్తాను నువ్వు వెళ్ళు అని ఇక మీనాకి చెప్పడంతో బాలు సరేనండి అని మీనా అక్కడి నుంచి ఇంక వెళ్ళిపోతుంది. ఇక స్వామీజీ చెప్పినట్టు మొహానికి విభూది రాసేసుకుని నిమ్మకాయ మొత్తం బొట్టులు పెట్టేసి ఇంటికి తీసుకువెళ్తాడు కావాలని. ఇంకా బాలు నాటకం మొదలు పెడతాడు. ఏంట్రా ఇది, ఈ అవతారం ఏంట్రా అని సత్యం అంటుంటే, లేదు నాన్న ఇంట్లో బంగారం పోయింది కదా, ఎవరైనా అబద్ధాలు చెప్తే వాళ్ళ మూతి చెయ్యి పడిపోతుంది, కాళ్ళు కూడా పడిపోతాయి, చెప్పలేము. వాళ్ళ అబద్ధం చెప్పకుండా ఉండాలని వాళ్ళెవరో కనిపెట్టాలని చెప్పేసి నిమ్మకాయ మంత్రించి నిమ్మకాయ తీసుకొచ్చాను అని బాలు అంటుంటే, ఏంటి ఇప్పుడు ఇలాంటివన్నీ మేము నమ్మాలా అని మనోజ్ మరియు రోహిణి అంటుంటే, నమ్మకపోతే మానేయండి, మీ మూతి చెయ్యి కాలు పడిపోయినప్పుడు అప్పుడు అడగండి అని బాలు అంటుంటే, రే అలా మాట్లాడకూడదు నోర్మి అని చెప్పేసి సత్యం అంటుంటే, ఇక మనోజ్కి మరియు ప్రభావతికి అయితే టెన్షన్ మొదలవుతుంది. అమ్మో దొంగతనం చేసింది మేమే కదా, మా ఇద్దరు నోర్లు పడిపోతాయా ఏంటి అని భయపడుతూ ఉంటారు మనసులో. ఇక దేవుడి దగ్గర పెడతాడు ఆ నిమ్మకాయ బాలు. రూమ్లోకి ఇక ప్రభావతి మరియు మనోజ్ వెళ్తారు. రే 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 నీ మూతేంట్రా ఇలా వంకరైపోతుంది, అమ్మ నీ మూతేంటి వంకరైపోతుందని ఇంక ఇద్దరు ఊహించేసుకుంటారు ఇలా మూత వంకరైపోయినట్టు. ఆంటీ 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 ఏంటంటీ మీ మూత ఎందుకు వంకరవుతుంది, మీరు ఊహించుకుంటున్నట్టున్నారు, ఇది నిజం కాదు, ఆ బాలు ఏదో ట్రిక్స్ చేద్దామని తీసుకొస్తే మీరేంటి అలా చేస్తున్నారు, అయినా నగలకి మీకు సంబంధం లేదు కదా అని రోహిణి అంటుంటే లేదు లేదు అని చెప్పేసి ఇక ప్రభావతి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్ నిజం చెప్పు ఏమైంది అని రోహిణి అడుగుతుంటే, అది మీనా నగలు తీసింది నేనే రోహిణి. నువ్వు తీసావా? తన దగ్గర ఎందుకు తీసావు? నేను ఎవరో ఒకరిని అప్పుడే తీసుకొద్దును కదా, ఎందుకు మనోజ్ ఇలా చేస్తావు? లాభం వచ్చిందని చెప్పి నాకు ఫోన్ చేసి ఇప్పుడేమో ఇలా చెప్తున్నావేంటి మనోజ్ నువ్వు, చిచ్చి అని చెప్పేసి ఇంక రోహిణి కోప్పడుతుంది మనోజ్ మీద. కోప్పడకు రోహిణి, నువ్వు ఇలా కోప్పడతావనే నీకు నేను చెప్పలేదు, మళ్ళీ నన్ను కూడా వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతావా అని భయమేసి అబద్ధం చెప్పాను నీకు అని మనోజ్ చెప్తుంటే, నువ్వు నాకు అబద్ధం చెప్పడం కాదు మనోజ్, ఇంట్లో అసలు మీనా నగలు ఎందుకు తీసావు? మామూలుగానే బాలుకి చాలా కోపం ఎక్కువ, ఇప్పుడు మీనా నగలు తీసావని తెలిస్తే ఇంక చాలా కోప్పడతాడు అని రోహిణి అంటుంటే, ఎలాగోలా కవర్ చేద్దాంలే, అమ్మ కవర్ చేసింది కదా మొన్న, అలాగే కవర్ చేస్తుంది అని ఇక మనోజ్ అంటాడు. సరే అని ఇంకా రోహిణి అంటుంది. ఇక బాలు అయితే నిజాన్ని ఎలాగన్నా సరే బయటపడదామని ప్రభావతి మరియు మనోజ్ పడుకున్నాక నైట్ టైమ్స్ లేచి ఆ నిమ్మకాయకి దారం కట్టి మనోజ్ మీదకి విసురుతూ ఉంటాడు. అయ్య బాబు ఇదేంటి ఇలా దొలుతుంది, అమ్మో అమ్మో అని భయపడుతూ ఇంక రాత్రంతా నిద్ర లేకుండా తిరుగుతాడు. పొద్దున్న లేసాక ఇంక ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మ నిమ్మకాయ నీ కానీ దగ్గరికి వచ్చిందా అని మనోజ్ అడుగుతుంటే, నా దగ్గరికి ఏం రాలేదురా, ఏ నా దగ్గరికి వచ్చిందమ్మా, రాత్రంతా నిద్ర లేదమ్మా నాకు, ఎక్కడ బయటపడిపోతుందా నిజమా నేను భయపడుతూనే ఉన్నానమ్మా, కానీ ఆ నిమ్మకాయ దేవుడి గదిలోనే ఉంది, నా దగ్గరికి ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు అని ఇక మనోజ్ అంటుంటే, సరేరా ఇవాళ కానీ కూడా వస్తే మళ్ళీ చెప్పు నాకు అని ప్రభావతి అనడంతో మళ్ళీ ఇంకా నైట్ అయ్యాక పడుకుంటారు. ఇక బాలు ఇవాళ ఎలాగైనా సరే వీళ్ళు నిజం బయట పెట్టాలని చెప్పేసి మళ్ళీ సేమ్ ట్రిక్ ప్రభావతి మీద మరియు మనోజ్ మీద ట్రిక్ యూస్ చేసి దేవుడి గదిలోకి వెళ్ళేలా చేస్తాడు. దేవుడి గదిలోకి వెళ్ళాక, అమ్మ ఈ నిమ్మకాయ వాళ్ళనమ్మా ఏదోటి చెయ్యమ్మా అని మనోజ్ చెప్పడంతో ఉండరా అని కచ్చి వేసి ఇంకా నిమ్మకాయ పట్టుకొని బయటికి వస్తుంది ప్రభావతి. ఇక బాలు అందులో వాళ్ళందరినీ పిలిచి లైట్లు వేస్తాడు. ఏంటి ప్రభా చీకట్లో ఏం చేస్తున్నారు, చేతిలో ఆ నిమ్మకాయ ఏంటి, ఎక్కడ పడేస్తున్నావు అంటే, మీరన్నా దొంగలు, నిజం చెప్పండి అని మనోజ్ అంటే మనోజ్ గురించి అడుగుతూ ఉంటాడు సత్యం. ఇక నిజం తెలిసిన రోహిణి అయితే అలాంటి ఏం లేవు అంకుల్, మనం పడుకోవాలి, లేట్ అయింది దా అని ఇంకా మనోజ్ని తీసుకువెళ్ళిపోతుంటే రోహిణి బాలు అడ్డంగా వెళ్ళి, ఆపు ఆగరా, ఎక్కడికి పార్లరమ్మా తీసుకువెళ్ళిపోతున్నావు, వాడు చేసిందేమీ అల్లటప్ప పని కాదు, వాడి చేతే ఇవాళ నిజం చెప్పిస్తాను, చెప్పరా చెప్పు అని గట్టి గట్టిగా బాలు ఇంకా బెదిరించడంతో అవునరా నగలు నేనే దొంగతనం చేశాను అని ఒప్పుకుంటాడు ఇక మనోజ్.
ఏంటి నువ్వు దొంగతనం చేశావా, ఎందుకు తీసావురా అని సత్యం అడుగుతుంటే అమ్మ తీసిచ్చింది నాన్న అని వాళ్ళ అమ్మ మీద గెంటేస్తాడు ఇంకా మనోజ్. ప్రభావతి షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు తీసావురా? షాప్లో చెప్పాను కదా నాన్న లాస్ వచ్చిందని, ఆ లాస్ కవర్ చేయడానికి అప్పటికప్పుడు డబ్బులు లేక నగలు తీసి తాకట్టు పెట్టాను నాన్న అని చెప్పి ఇక మనోజ్ చెప్తుంటే తాకట్టు పెట్టావా అమ్మేశావా అని బాలు అడుగుతాడు. అదేరా అమ్మేశాను అని ఇక మనోజ్ చెప్పడంతో సత్యాన్ని కోపం వచ్చి ఇంకా మనోజ్ని కొడతాడు. ఏమండి ఏమండి కొట్టకండి, ఏ నువ్వు మధ్యలో మాట్లాడకు, సిగ్గుందా సిగ్గులేదా నీకు? కోడలు నగలు తీసుకుని కొడుక్కిచ్చి సిగ్గు లేకుండా మళ్ళీ నాటకాలు ఆడుతున్నావా? అది అవసరం కొద్దీ ఇచ్చానండి. అవసరం కొద్దీ ఇస్తే నీ మెడలో నగలు ఇవ్వాలి, మీనా నగలు తీసి ఇవ్వడానికి నీకేం హక్కు ఉంది? అది మా అమ్మ చేయించింది, మా అమ్మ కష్టపడి తన డబ్బులతో చేయించింది, అది తీసే హక్కు నీకుందా? నీకు లేదు. తను ఎవరు మా అమ్మ ఎవరికైతే ఇచ్చిందో తను తీసి ఇచ్చిందంటే మన అర్థం ఉంది, కానీ నువ్వు తీసిచ్చావు, అది కూడా వీడికి, వీడు ఎప్పుడు తిరిగిస్తాడు? చిచ్చి అసలు మనిషేనా అని చెప్పేసి మనోజ్ని కొడుతుంటే అంకుల్ అంకుల్ కొట్టకండి అంకుల్ అని చెప్పేసి ఇక రోహిణి ఆపేస్తుంది. ఏమా ఏంటి నీకు కూడా తెలుసా? తెలుసు అంకుల్, ఇవన్నీ ముందే తెలుసు నాకు, మొన్నే చెప్పాడు మనోజ్ అని చెప్పడంతో ఇక సత్యం అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏ ఏ రోహిణి తెలిసినా ఇప్పటిదాకా చెప్పలేదు, మొన్న నన్ను ఏదో అన్నావు, ఇప్పుడు ఏంటిది అని ఇంకా మీనా అడుగుతుంటే ఏంటి రెచ్చిపోతున్నావు, ఏదో నీ సొంత నగలు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు, నువ్వేం చేయించుకోలేదు కదా అని ప్రభావతి అంటుంటే ఏ నోర్మి ప్రభా, అసలు నువ్వు మనిషివేనా? తను అనడానికి నీకు హక్కే లేదు అసలు. నగలు నువ్వు దొంగతనం చేసి మీనా మీద పెట్టి సిగ్గు లేకుండా మళ్ళీ తనకి ఎదురు చెప్తున్నావా? ఇప్పుడు నువ్వు మీనా క్షమాపణ చెప్పాల్సిందే అని సత్యం చెప్పడంతో దానిక పూలు కట్టుకున్న దానికి నేను అసలు క్షమాపణ చెప్పను అని ఇంకా ప్రభావతి అంటుంటే తన క్షమాపణ చెప్తే నేను నీతో మాట్లాడతాను, లేకపోతే ఇంట్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు నాకు అని సత్యం చెప్తుంటే ఇక ప్రభావతి కోపంతో చేతిలో తీసి గాజులు తీసి మీనాకి విసిరి కొడుతుంది. ఇక మీనా అలా చూస్తూ ఉండిపోతుంది. బాగా సంతోషపడు, నగలు తీసుకో, నీ దానికి నేను క్షమాపణ చెప్పనే చెప్పను అని గట్టిగా అనేసి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక సత్యం అయితే ఇంకా మీనాని పిలిచి, మీనా నన్ను క్షమించమ్మా, మీ అత్తయ్య ఇలా చేస్తుందని ఎప్పుడు అనుకోలేదు నేను, నన్ను క్షమించు అని ఇక సత్యం చెప్తుంటే వద్దు మావయ్య, మీరెందుకు క్షమాపణ చెప్పడం, మీ దగ్గర నుంచి అత్తయ్య గారి దగ్గర నుంచి నాకు క్షమాపణ అవసరం లేదు, నన్ను ఒక కోడలుగా చూసుకుంటే అదే చాలు నాకు అని మీనా అంటుంటే నీకున్న మంచి మనసు దానికి ఉండుంటే ఎప్పుడో ఈ కుటుంబం బాగుపడేదమ్మా, ఇప్పుడు ప్రతిసారి ఇలా బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు అని ఇక సత్యం చెప్పడంతో మీనా అయితే మీరు క్షమాపణ చెప్పొద్దు అని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మీనా చెప్పి బయటికి వెళ్తాడు సత్యం. నేను బయటికి వెళ్తున్నానమ్మా మీనా, సరే పదరా అని ఇక వెళ్తుంటే ఇంక అక్కడే ప్రభావతి ఉంటుంది. ప్రభావతికి చెప్పకుండా వెళ్ళిపోతాడు సత్యం. ఇక అలా చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఈ కథ ఫ్యూచర్లో జరగబోతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. Bye friends.